గుడివాడలో ఒక పెళ్లి ఫంక్షన్కు వెళ్లటానికి భార్య సుమతితో పాటు కొత్త బస్ స్టేషన్కు వచ్చాడు సుధాకర్. గుడివాడకు వెళ్లే బస్సులు నిలబడే చోటుకు చేరుకున్నారు భార్యాభర్తలు. చాలాసేపటి నుండి బస్సులేదేమో అక్కడ విపరీతమైన జనం పోగై ఉన్నారు. అది సుమతికి చికాకును మరింత పెంచింది. టాక్సీలో వెడదామా అని భర్తను అడిగింది. అమ్మో, మామూలుగానే డబ్బులు ఎక్కువ అడుగుతారు. అందులోనూ ఈ రోజు ముహూర్తం రోజు. మామూలు కన్నా డబుల్ రేటు అడుగుతారు అన్నాడు సుధాకర్. ఆ మాటకు టాక్సీలో వెడదామనే ఆలోచన సుమతిలో చచ్చిపోయింది. ఈలోపు బస్సు వచ్చింది. వెంటనే పోటీపడి ఒకరినొకరు తోసుకుంటూ జనం పరిగెత్తారు. సుధాకర్ కూడా అలాగే చేయవలసి వచ్చింది. జనాన్ని నెట్టుకుంటూ బస్సులోకి వెళ్లి తనకు, భార్యకు సీట్లు పట్టాడు. ప్రొద్దున్నే ఎండ ఉగ్రరూపం దాల్చిందేమో సుధాకర్ చొక్కా అంతా చెమటతో తడిసిపోయింది. నిదానంగా బస్సులోకి ఎక్కిన సుమతి భర్త పక్కనే కిటికీ పక్కన కూర్చుంది. బస్సు బయలుదేరింది. వేడెక్కిన ఎండతో గాలి కూడా వేడెక్కడంతో కిటికీలో నుండి వేడి గాలి వీసింది. బస్సు వేగం పుంజుకోవటంతో ఆ వేడిగాలే సుధాకర్కి, మిగిలిన ప్రయాణీకులకు కొంత ఊరటనిచ్చింది. తెల్లటి మీసాలతో వయసైన ముసలాయన ఒక అందమైన రెండేళ్ల ఆడపిల్లను ఎత్తుకుని సుధాకర్ పక్కనే నిలబడి ప్రయాణం చేస్తున్నాడు. ఒక చేత్తో పిల్లను పట్టుకుని, మరో చేత్తో బస్సుపై కడ్డీని పట్టుకుని చాలా కష్టపడుతున్నాడు. అప్పుడప్పుడు జారి సుమతి భుజంపై ఒదుగుతున్నాడు. ఆ ముసలాయన పడుతున్న అవస్థను చూసి సుమతికి జాలేసింది. ఆమె తన వైపు జాలిగా చూడటం గమనించిన ముసలాయన, ఏమ్మా తల్లీ, పిల్లను కొంచెం తీసుకోకూడదు, నిలబడటానికి చాలా కష్టంగా ఉన్నది అని సుమతిని అడిగాడు. తలతలమని మెరిసిపోతున్న పట్టుచీరలో ఉన్న, దాని గురించి ఆలోచించకుండా తన వైపే చూస్తున్న ఆ అందమైన పసిపిల్ల చూపులకు, ముసలాయన జాలి మాటలకు కరిగిపోయిన సుమతి ఎటువంటి ఆక్షేపణ తెలుపకుండా ముసలాయన చేతిలో ఉన్న పాపను తీసుకుంది. సుధాకర్ కూడా ఏమీ అనలేదు. పాపకు సుమతి కొత్త మనిషైనా ఏడవకుండా సుమతి ఒడిలో కూర్చుంది. అప్పుడప్పుడు సుమతి మొహం వైపు చూసి నవ్వుతోంది. సుమతి కూడా బొద్దుగా, ముద్దుగా ఉన్న ఆ పాపను ముద్దులాడింది. పాప నిద్రలోకి జారుకోవడం గమనించిన సుమతి, పాపను ముద్దులాడడం మానేసి తానూ కూడా కళ్ళు మూసుకుంది. సుమతి కూడా నిద్రలోకి వెళ్ళింది. పాపకు సుమతి కొత్త మనిషైనా ఏడవకుండా సుమతి ఒడిలో కూర్చుంది. అప్పుడప్పుడు సుమతి మొహం వైపు చూసి నవ్వుతోంది. సుమతి కూడా బొద్దుగా, ముద్దుగా ఉన్న ఆ పాపను ముద్దులాడింది. పాప నిద్రలోకి జారుకోవడం గమనించిన సుమతి, పాపను ముద్దులాడడం మానేసి తానూ కూడా కళ్ళు మూసుకుంది. సుమతి కూడా నిద్రలోకి వెళ్ళింది. తాను కూడా కాసేపు నిద్రపోదామని కళ్ళు మూసుకున్నాడు సుధాకర్. వేడి గాలి అతన్ని నిద్రపోనివ్వలేదు. సీటులో సరిగ్గా కూర్చుందామనుకున్నప్పుడు అతని కళ్లకు తన ముందు సీట్లో కూర్చుని ప్రయాణం చేస్తున్న అమ్మాయి కనబడింది.
గుండె గుబేలుమంది. వందన కాదు కదా? అతని మనసు ఒక్కక్షణం గిలగిలా కొట్టుకుంది. కావాలనే సీట్లో నుండి లేచి చొక్క సరిచేసుకుంటున్నట్లు నటిస్తూ ఆ అమ్మాయిని మరోసారి చూశాడు. వందన కాదు, హమ్మయ్య అనుకుని స్థిమితంగా సీట్లో కూర్చున్నాడు. కానీ సుధాకర్ మనస్సు ప్రశాంతతను కోల్పోయింది. పాత జ్ఞాపకాలు అతని మనసు నుండి బయటపడి అతని ముందు నిలబడటంతో అమాయకురాలైన వందన అతనికి గుర్తుకు వచ్చింది. ఇదేలాగా మూడేళ్ల క్రితం స్నేహితుని పెళ్లికి గుడివాడకు వెడుతున్నప్పుడు తాను కూర్చున్న సీటు దగ్గర అందమైన ఆడపిల్ల నిలబడింది. చోరవు తీసుకుని తన సీటులో కొంచెంగా పక్కకు జరిగి నిలబడున్న ఆ పిల్లను కూర్చోమన్నాడు. మొదట్లో కొంచెం సంశయించినా నిలబడి ఎక్కువ దూరం ప్రయాణం చేయలేక అతని పక్కన కూర్చుంది. మెల్లగా మాట కలిపిన సుధాకర్ ఆమె పేరు వందన అని, ఆమె కూడా గుడివాడలో ఒక పెళ్లి అటెండ్ అవడానికే వెడుతున్నదని తెలుసుకున్నాడు. సుధాకర్ వెళ్లిన పెళ్లి మండపంలోకే వందన కూడా వెళ్ళింది. వందన పెళ్లి కూతురి స్నేహితురాలని ఆమెతో మాటలు కలిపిన సుధాకర్ తెలుసుకున్నాడు. ఆమె కూడా తానుంటున్న ఊర్లోనే ఉంటున్నట్లు కూడా తెలుసుకున్నాడు. ఆమెతో స్నేహం కొనసాగించేడు. వందనకు కూడా సుధాకర్ యొక్క మంచితనం నచ్చింది. వారిద్దరి స్నేహం ప్రేమకు దారి తీసింది. ఆమెతో గడిపిన రోజులు గుర్తుకు రావడంతో అతని మనస్సు అతన్ని వేదనకు గురిచేసింది. ఆమెను మోసం చేసినది తలచుకుని సిగ్గుపడ్డాడు. డబ్బుకు, హోదాకు అమ్ముడుపోయి సుమతి మెడలో తాళి కట్టాడు. బస్సు ఒక్క ఊపుతో ఆగినందువలన సుధాకర్ ఆలోచనలకు బ్రేకు పడింది. బస్సులోని ప్రయాణీకులలో చాలామంది హడావిడి పడుతున్నారు. ఏమై ఉంటుందా అనుకుని బస్సుకు అటూ ఇటూ చూశాడు. దిగటానికోసం హడావిడి పడుతున్నారని గ్రహించి విసుకున్నాడు. బస్సు ఎక్కాలనుకున్నప్పుడు హడావిడి పడటంలో అర్థం ఉన్నది. దిగేటప్పుడు హడావిడి పడటం ఎందుకో అనుకున్నాడు. అక్కడ చాలామంది ప్రయాణీకులు దిగిపోవడంతో బస్సు చాలా వరకు ఖాళీ అయింది. సుమతిని చూశాడు. సుమతి, సుమతి ఒడిలోని పాప మంచి నిద్రలో ఉన్నారు. బస్సులో హడావిడి మోతలు వాళ్లని డిస్టర్బ్ చేయలేదు. సుధాకర్కి అప్పుడు గుర్తుకు వచ్చాడు ఆ ముసలాయన. వేనక్కి తిరిగి చూశాడు. తన పక్కన నిలబడి ప్రయాణం చేస్తూ పిల్లను తన భార్యకు ఇచ్చిన ముసలాయన కనబడలేదు. ఈలోపు బస్సు మళ్లీ బయలుదేరింది. బస్సు ఖాళీ అయింది కదా, ముసలాయనకి ఎక్కడో సీటు దొరికుంటుంది అనుకుంటూ లేచి నిలబడి చూశాడు. సుధాకర్కి ముసలాయన కనిపించలేదు. మరోసారి ప్రతి సీటు వైపు పరీక్షగా చూశాడు. ముసలాయన కనిపించలేదు. సుధాకర్ గుండె గుభేలుమంది. ఆందోళనతో సుమతిని లేపాడు. ఈ పాపను నీకిచ్చిన ముసలాయన కనబడటం లేదు అన్నాడు. నిద్ర మత్తులో నుండి బయటపడ్డ సుమతి, పాప నాదగ్గరుంటే ఆయనెక్కడికి పోతాడు? సీటు దొరికి ఎక్కడో కూర్చోనుంటాడు. సరిగ్గా చూడండి అన్నది సుమతి. రెండుసార్లు బస్సంతా వెతికేను. ఆ ముసలాయన కనబడటంలేదు చెప్పాడు సుధాకర్. సుధాకర్ మాటలకు కంగుతిన్న సుమతి ఒక్కసారిగా నిద్ర మత్తులో నుండి బయటపడింది. సరిగ్గా చూడండి అంటూ పాపను చేతులలోకి తీసుకుని లేచి నిలబడి ఆమె కూడా బస్సును పూర్తిగా పరిశీలించింది.
ముసలాయన కనబడలేదు. పాప వంక చూసింది. పాప సుమతిని చూసి నవ్వింది. పాప మన దగ్గర ఉంటే ఆయనెలా దిగిపోతాడు, భర్తతో చెప్పింది. ఏమో అదే నాకు అర్థం కావటం లేదు. అయితే ఇప్పుడేం చేద్దాం అన్నది సుమతి. ఉండు ఇప్పుడే వస్తాను అంటూ లేచి బస్సులో ఉన్న వారిని మరోసారి చూసుకుంటూ కండక్టర్ దగ్గరకు వెళ్లాడు సుధాకర్. కండక్టర్ అని పిలిచాడు సుధాకర్. ఏమిటి సార్, చిల్లర ఇవ్వాలా? టికెట్టు ఇవ్వండి. మామూలుగా ఎప్పుడూ ప్రయాణీకులను అడిగేమాట అడిగాడు కండక్టర్. చిల్లర గురించి కాదు. మరి ఇందాక గుంపులో నిలబడి ప్రయాణం చేస్తున్న ఒక ముసలాయన తన దగ్గరున్న పాపను కూర్చున్న నా భార్య దగ్గర ఇచ్చాడు. పాపతో నిలబడి ప్రయాణం చేయడం కష్టం. అందులోనూ ఆయన ముసలాయన. అందుకని నేను ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నాను. మేము అలసిపోయుండటం వలన పడుకున్నాము. ఇప్పుడు లేచి చూస్తే పాపను ఇచ్చిన ముసలాయన కనబడటంలేదు. ఎక్కడన్నా కూర్చునున్నారేమో. బస్సంతా బాగా చూశారా? చూశాను. ఎక్కడా ఆయన లేడు. ఏమిటి సార్, కొత్తగా ఉంది. పాపను ఇచ్చిన వాళ్ళు పాపను మర్చిపోయి దిగిపోతారా ఏమిటి? మర్చిపోవడానికి అదేమైనా వస్తువా? అదే నాకు అర్థం కావటం లేదు. చూస్తే బాగా చదువుకున్న వారిలా కనబడుతున్నారు. తప్పంతా మీదే సార్. ముందు వెనుక తెలియని వారితో ఎందుకు ఇలాంటి విషయాలు పెట్టుకుంటారు? ఇందులో నా వల్ల ఏమీ చేయటం కుదరదు. ఇంకొద్ది సేపట్లో బస్సు గుడివాడ టౌన్లోకి వెడుతుంది. మొదటి స్టాపింగ్లో దిగండి. పక్క సందులోనే పోలీస్ స్టేషన్ ఉన్నది. జరిగింది చెప్పి పాపను వాళ్ల దగ్గర అప్పగించండి చెప్పాడు కండక్టర్. సుధాకర్కి ఏమి చేయాలో అర్థంకాక మెల్లగా తన సీటు దగ్గరకు వెళ్లాడు. కండక్టర్ చెప్పిందంతా భార్యకు చెప్పాడు. ఇప్పుడేం చేద్దామండీ? ఆందోళనతో భర్తను అడిగింది సుమతి. కండక్టర్ చెప్పినట్లు పోలీసు స్టేషన్లో పాపను అప్పగించేద్దాం అన్నాడు సుధాకర్. సరే అంటూ చేతిలో ఉన్న పాపను ఒకసారి చూసింది సుమతి. సుమతిని చూసి ఆ పాప అందంగా నవ్వింది. ఆ పాప నవ్వును ఆనందించే మూడ్లో లేదు సుమతి. బస్సు గుడివాడ టౌన్లోకి తిరిగి కొంచెం దూరం వెళ్లి ఆగింది. సార్, మీరు ఇక్కడ దిగిపొండి. పక్క సందులోనే పోలీస్ స్టేషన్ కండక్టర్ చెప్పడంతో భార్య సుమతితో అక్కడ దిగాడు సుధాకర్. భార్యాభర్తలిద్దరూ కలిసి మెల్లిగా పోలీసు స్టేషన్ వైపు నడవసాగారు. ఇంతలో సుధాకర్ జేబులోని సెల్ ఫోన్ మోగింది. జేబులోని సెల్ ఫోన్ తీసి హలో అన్నాడు సుధాకర్. నేనే సార్, ఇందాక బస్సులో పాపను మీకిచ్చిన ముసలాయనను మాట్లాడుతున్నాను చెప్పాడు ముసలాయన. మీకేమైనా మతిపోయిందా? పిల్లను మాకిచ్చి మీరు దిగిపోయారు. ఎంత కంగారు పడ్డమో తెలుసా? ఇప్పుడు ఎక్కడున్నారు? అరుస్తూ మాట్లాడేడు సుధాకర్. నాకేమీ మతిపోలేదు. ఆ పిల్లను నీకివ్వాలనే అలా చేశాను చెప్పాడు ముసలాయన. ఏమిటా అర్థంలేని మాటలు కసురుకున్నాడు సుధాకర్. అరవకు సుధాకర్, అరిస్తే నీ పరువే పోతుంది. నేనెవరో నీకు తెలియదు, కాని నువ్వెవరో నాకు తెలుసు. నేను వందన తండ్రిని. నా కూతురును ప్రేమించి, మోసం చేసి, నీ అవసరం తీర్చుకుని నా కూతుర్ని వదిలేసి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నావే.
నువ్వు ఒక మనిషివేనా? ఏం జరిగిందో తెలుసా? వందన ఆత్మహత్య చేసుకుంది. బిడ్డను నాకిచ్చి ఆత్మహత్య చేసుకుంది. ఇప్పుడు నీ భార్య దగ్గరున్న బిడ్డ ఆ బిడ్డే. ఆ బిడ్డ నీ బిడ్డే. ఏలాగూ ప్రేమించిన దానిని వదిలేసి ఒక పాపం చేశావు. ఆమె ఆత్మహత్య చేసుకునేటట్లు చేసి మరో పెద్ద పాపం మూటగట్టుకున్నావు. కనీసం నీ పాపను నువ్వు పెంచి, పోషించి, పెద్దదాన్ని చేసి నువ్వు చేసిన పాపంలో కొంచెమైనా తగ్గించుకో. నువ్వు చేసిన పాపానికి దేవుడిచ్చిన బహుమతిగా ఆ పాపను కంటికి రెప్పలా కాపాడు. అలా కాదని అతి తెలివి తేటలతో పాపను పోలీస్ స్టేషన్లో అప్పగించేవో నీ బండారం అంతా బయటపడుతుంది. ఆ బిడ్డ ఎవరు, ఆ బిడ్డను ఇచ్చిన ముసలాయన ఎవరు అని ఎంక్వైరీ చేస్తారు. వాళ్లు ఎంక్వైరీ ప్రారంభించటానికి ముందే నేనే పోలీస్ స్టేషన్కు వెళ్లి ఆ బిడ్డ నీదేనని, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి, గర్భవతిని చేసి, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని, నా కూతురు ఆత్మహత్య చేసుకోవటానికి కారకుడవయ్యావని. ఇప్పుడు నా దగ్గర నుండి బిడ్డను తీసుకుని ఆ బిడ్డను కూడా చంపాలని ప్రయత్నిస్తున్నాడు అంటూ ఎంక్వైరీను నీమీదకే తిప్పి నిజాన్ని బయటపెట్టి నిన్ను జైలుకు పంపిస్తాను. అప్పుడు ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్న భార్య కూడా ఒంటరిదైపోతుంది. సంతోషంగా జీవించాలనుకున్న నీ జీవితమంతా వృధా అయిపోతుంది. నీ భార్యకు ఈ బిడ్డ గురించి నువ్వేం చెప్పుకుంటావో నాకు తెలియదు. కాని ఈ బిడ్డను నీ బిడ్డగా పెంచు. ఇది దేవుడిచ్చిన బహుమతిగా ఉంచుకో అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. సుధాకర్ పిచ్చివాడిలా తలగోక్కుంటూ నిలబడిపోయేడు. సుధాకర్ ఏం చేసుంటాడు? తన భార్య దగ్గర ఆ పాప గురించి ఏం చెప్పుంటాడు? మీ కల్పనను కామెంట్గా రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.